కొత్త పెన్షన్లపై సర్కారు కసరత్తు. అక్టోబర్ నుంచి అర్హులు అనర్హులు గుర్తింపు. ప్రభుత్వం కొత్త పెన్షన్ల మీద కీలక నిర్ణయం తీసుకుంది. అక్టోబర్ నుంచి పెన్షన్లు కొత్త పెన్షన్లు ఇచ్చేందుకు ప్రభుత్వం కసరత్తులు చేస్తుంది. గత ప్రభుత్వం తొలగించిన లక్షలాది మంది లబ్ధిదారుల వివరాలు సేకరిస్తుంది. గ్రామ సభలు లాంటివి ఏర్పాటు చేసి ఆరు అంచెలు కలిగిన తనిఖీని ఏర్పాటు చేసి వితంతువులు, ఒంటరి మహిళలు, దివ్యాంగుల్లో అర్హులు అనర్హులను గుర్తించనున్నారు. లబ్ధిదారుల జాబితాను సచివాలయాలు అయితే ప్రదర్శిస్తారంటున్నారు. అలాగే క్యాబినెట్ కొత్త కమిటీ కూడా ఏర్పాటు చేస్తా ఉన్నారు. కొత్త పెన్షన్ల మంజూరుకు త్వరలోనే దరఖాస్తులు కూడా స్వీకరిస్తామని తెలియజేయడం జరిగింది. ఈ క్రమంలోనే అనర్హులను కూడా తొలగిస్తామని తెలియజేయడం అయితే జరుగుతుంది. అర్హత లేకపోయినా కొంతమంది పెన్షన్ తీసుకుంటున్నారని, అలాగే అనర్హతలు ఏరివేతకు కసరత్తు చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుందనమాట. సో గత ప్రభుత్వ హయాంలో స్థానిక నేతల సిఫార్సుతో కొంతమంది అయితే అనర్హులైనప్పటికీ పెన్షన్లు పొందుతూ ఉన్నారు. నిజమైన అర్హులైన వృద్ధులు, ఒంటరి మహిళలు, వితంతువులు, దివ్యాంగులకైతే కొన్ని కారణాల వల్ల పెన్షన్లు ఇవ్వటం లేదు. సో ఈ నేపథ్యంలో అర్హులను అనర్హులను ఏరివేయాలని ప్రభుత్వం అయితే చూస్తుంది. ప్రస్తుతం లబ్ధిదారుల్లో ఈ యొక్క ఏవైతే సమస్యలు ఉంటాయో వాటన్నింటిని గుర్తించడానికి ప్రత్యేక బృందాలుగా ఏర్పడి సో ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి సర్వే చేసి అర్హులు అనర్హులను అయితే గుర్తించి ఎవరికి నిజంగా అవసరం అనేది వారికి ఇవ్వడం అయితే జరిగిద్ది. అలాగే పింఛన్ విషయంలో కూడా సమగ్ర నివేదిక ఇవ్వాలని అయితే సీఎం ఆదేశించడం అయితే జరిగిందనమాట. సో అర్హత ఎంతమందికి ఉంది, ఎంతమందికి అవసరం అనేది అని కూడా దీన్ని రూపొందించబోతున్నారు. అలాగే వయసును కూడా తగ్గించి ఇవ్వబోయే పెన్షన్ కూడా ఆ యొక్క కసరత్తు అయితే చేస్తున్నారు. అంటే సర్వే అయితే చేయడం జరుగుతుంది. యాభై సంవత్సరాల లోపు ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే రైతు కూలీలు ఉంటారో వీళ్ళందరికీ పెన్షన్ ఇవ్వడానికి సో పదిహేను లక్షల మంది ఉన్నట్టయితే గుర్తిస్తున్నారు అనమాట. సో వీళ్ళందరికీ కూడా డబ్బులు ఇవ్వడం అయితే జరుగుతుంది. సో వచ్చే నెలలోనే కొత్త పెన్షన్లు వస్తాయి. ఆ వివరాలు ఇప్పుడు తెలియజేశాను. లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.